ఎందుకు భారం అంటున్నాడు, ఎందుకు శ్రమ అంటున్నాడు పౌలు గారు అంటే, ప్రియులారా, మనము ప్రవర్తించి ప్రకటించాలి, ప్రవర్తించి ప్రకటించాలి. ప్రవర్తించిన దానిని ఆల్రెడీ చేస్తున్న దాన్నే నువ్వు చెప్పాలి. కాబట్టి ముందు ప్రవర్తించి ప్రకటించాలేమో, కాబట్టి అది దృష్టిలో ఉన్నవాడేమో, అది హృదయంలో నిండుకున్నవాడేమో అంటున్నాడు. బాబోయ్ చాలా భారం. ఒకవేళ ప్రకటించలేదనుకో, ప్రకటించాలంటే ఇందాక పౌలు గారు చెప్పారు చూడండి, అసలు ప్రకటింపబడవు లేకపోతే వినడో, వినబడు లేకపోతే విశ్వసించడు, విశ్వసించడు లేకపోతే ప్రార్థన చేయడానికి ఎలాగైతే ఉందో, నువ్వు ఆల్రెడీ ప్రభుని స్వీకరించావు, ఆయన ధరించుకున్నావు, నీ నీ భారం ఏంటి? సువార్త ప్రకటించాలి. నువ్వేంటి ప్రకటించకపోతే శ్రమ. ఎందుకంటే నమ్ముకున్నాడు అంటే నమ్ముకున్న నీకే గట్టిగా ఉంటుంది, అర్థమైందా?
అవును.
కాబట్టి శ్రమ వచ్చేస్తుంది, ప్రకటింపలేకపోతే నీకు శ్రమ వచ్చేస్తుంది. ప్రియులారా, శ్రమ అనేసరికి కొంతమంది అనుకుంటే ఇది కూడా చిన్న క్లారిటీ ఇస్తాను. మా మామయ్య గారు దేవుని నమ్ముకున్నారండి, ప్రభుని విశ్వసించారు. ఆయన అనుకుంటాడు శ్రమ అనేసరికి ఆరోగ్య సమస్య అనుకుంటాడు ఆయన. పాపం తెలియదండి, చదవగలడు బైబిల్, అంత ఆలోచించలేడు. మన మా అమ్మగారు తర్వాత మా అమ్మ తోడబుట్టినాడు అంట, అది ఇద్దరు పిల్ల ఆడపిల్లలు, మా అమ్మమ్మకి ముగ్గురు మగోళ్ళు. ఆ పెద్ద మామి తర్వాత అమ్మ, అమ్మ తర్వాత చిన్న మామి నమ్ముకుని, మిగతా ఎవరో దేవుడు నమ్ముకోలేదు. రీసెంట్గా తాతగారు కూడా చనిపోయారు. అది అక్కడికి వెళ్ళినప్పుడు జరిగిన ఎప్పుడు ప్రతిసారి ఆయన ఆయన విషయంలో చూస్తున్నది అనమాట. విశ్వాసి, మంచి విశ్వాసి. శ్రమ అనేసరికి బోధ విషయంలో అండి, ఇలాగే ప్రవర్తించిన వారు ఏం చేస్తారు, ప్రకటించడం వల్ల వచ్చిన తప్పుల వల్ల వీళ్ళకి అర్థం కాలేదు పాపం. శ్రమ అనేసరికి శరీర సంబంధమైనది అనుకుంటున్నాడు. శ్రమ శరీర సంబంధమైనది, ఆరోగ్యం పోతే శ్రమ అనుకుంటున్నాడు. నీకు ఏ విషయంలో ఆరోగ్యం పోతుంది? నీకు ఇప్పుడు నువ్వేదో వే ఇప్పుడు చలికాలం లేదంటే వర్షాకాలం నీళ్లు కొంచెం తారుమారు అవుతాయి కాబట్టి వేడి నీళ్ళు వెచ్చని నీళ్లు తీసుకోవాలి, కొన్ని గోరువెచ్చని నీళ్ళు తాగాలి.
థైరాయిడ్
నువ్వు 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 ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వు ఎక్కువ ఐస్ వాటర్ తాగేసి నీకు జలుబు చేసేసి జ్వరం వచ్చేసింది, అది అది శ్రమ.
అవ్వదు.
అది నువ్వు ప్రభు కోసం చేసావా? అది ప్రభుని ప్రకటించడంలో నీకు అమ్మో ఎవరు నిన్ను రాళ్ళతో కొట్టేశారా, ఉమ్మేసేసారా, కొరడలతో కొట్టేశారా, చచ్చిపోయారని చెప్పి పౌలు గారు ఈడ్చేసినట్టు ఈడ్చేశారా నిన్ను?
లేదు.
ఏం మాట్లాడుతున్నారండి? గుజ్జు ఉందంటారు ఇందులో. అంటే ఇలా అంటే కొంచెం అర్థం అవడం కోసం ఇలాంటి పదప్రయోగాలు చేయాల్సి వస్తుంది. ఏం లేదు అందులో. శ్రమ అంటే ఏంటండి? ఏం శ్రమ అంటున్నాడు? సువార్త ప్రకటించకపోతే శ్రమ అన్నాడు ఇక్కడ. అది బ్రతకలేనందుకు, ప్రవర్తించలేనందుకు, అనుసరించలేనందుకు శ్రమ. అంతేగాని నేనేమో చలి కాసుకుంటాను, తప్పుడు కప్పు ఇంటి దగ్గర ఉంటాను, అప్పుడు వచ్చేసింది జ్వరం నాకు, అది శ్రమ వచ్చేసింది అది కాదండి. బైబిల్ ఎవరికి అర్థం కావట్లేదండి అసలు, సరిగా చదువుతున్నా లేదు తెలియట్లేదు. ఎప్పుడు శ్రమ అన్నాడండి?
సువార్త ప్రకటించకపోతే
సువార్త. నా సువార్త ఎవరికి సంబంధించింది? ప్రభువుకు సంబంధించింది, దేవునికి సంబంధించింది. అది ప్రకటింపలేకపోతే నీకు ఏ శ్రమ వస్తుంది? లోక సంబంధమైందా? అవి కూడా రావచ్చు. నువ్వు దేవుడు ప్రకటించలేదు, నీకు అవి కూడా రావచ్చు, నో ప్రాబ్లం వస్తుంది. నీకు నువ్వు నువ్వు ఆయన పని చేయలేదు, నీకెందుకు కట్టాలి కూడు, నీకు ఎందుకు ఇవ్వాలి గుడ్డ, నీకు ఎందుకు ఇవ్వాలి గృహం, నీకు అవసరం ఆయన పని చేస్తావా, ఆయన ప్రకటిస్తావని ఇస్తున్నాడు. నేను నువ్వు ఒక రీతిగా మాట్లాడుకుంటున్నాను, విశ్వాసం కాబట్టి మనం అలా అనుకుంటే అన్ని జనులు కూడా వారు దేవుని నమ్మకలేదు, సుభిక్షంగానే ఉన్నారు. మరి వాళ్ళకి కూడు గూడు గుడ్డ అంతా ఎవరు ఇస్తున్నారో దేవుడే ఇస్తున్నారు. అంటే భక్తి పరవశంలో మనం మాట్లాడుకుంటే నీకు ఎందుకు కావాలన్నట్టు అనమాట. ఇస్తాడండి దేవుడు. ఊడు గూడు గుడ్డ లోటు ఏమి ఉండదు ఈ లోకంలో, వస్తుంది. శ్రమ దేనికంటే సువార్త ప్రకటింపలేని వారికి ఏమవుతుంది? నరకంలో నిత్య యాతన. అది మాట్లాడుతున్నాడు ఆయన. అర్థమైందా? సువార్త ప్రకటింపకపోతేనే సుభిక్షంగా ఉంటాడు కదండి పౌలు గారు. మీకు అర్థమైందా? ఇప్పుడు సువార్త ప్రకటించ ప్రకటించడం వల్ల యూదులకి ఈయనకి ఫైట్ అయిపోతుంది. అక్కడికి వెళ్ళిన ప్రాంతం వారితో ఫైట్ అయిపోతుంది. గొడవలు ఆడుతున్నారు, కొట్టేస్తున్నారు, రాళ్ళ దెబ్బలు, కొరడా దెబ్బలు, ఉమ్మివేతలు, ఆకుల దెబ్బలు, దిగంబరత్వం, ఈడ్చి పారేయడం. సువార్త ప్రకటించకపోతే సుభిక్షంగా ఉంటారు. హాయ్ బ్రదర్, ఎప్పుడు వచ్చి మా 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 ప్రాంతానికి వచ్చారా ఏంటి, ఎలా ఉన్నారు, మా ఊరు బాగుంటుంది చాలా చూపిస్తాను రండి, లేదంటే ఇక్కడ వ్యాపారం చేసుకోండి, అది చేసుకోండి, అందరూ పలకరిస్తారండి. అది నువ్వు ప్రకటి ప్రభుని ప్రకటించు, వెంటనే ఖబర్దార్ అంటారండి. ఏంటి అప్పుడు ఏం జరుగుతుంది? ఫైట్ అవుతుంది, వైరం అవుతుంది. అది శ్రమ. కానీ నీకు ప్రకటించలేకపోవడం వల్ల శ్రమ ఏం రాదు. ఆ శ్రమ అనుకుంటేనే ఆరోగ్య సమస్యలో లేదంటే ఆ శరీరానికి సంబంధించిన అనుకుంటే ప్రభుని ప్రకటించకపోతేనే అంత బాగుంటుంది తెలుసా మీకు. ప్రకటిస్తేనే వస్తుంది అసలు గొడవ. మీకు అర్థమైందా? లేఖనం ఏంటో అర్థం చేసుకోలేకపోయారండి. ప్రభు మనసు ఎరగలేకపోయారు.